ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుని వాక్యాన్ని ఆలకించడానికి మరి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నాం. రండి, దేవుని వాక్యంలోనికి వెళ్ళి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరి నిన్నటి దినాన ఆదికాండం ఒకటవ అధ్యాయంలో దేవుని వాక్యాన్ని చూసాం. ఈరోజు ఆదికాండం రెండవ అధ్యాయంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. చూడండి, మనం చూసినట్లయితే ఆదికాండం రెండవ అధ్యాయం మూడవ వచనం చాలా జాగ్రత్త వింటే ఈ ఆదికాండం రెండవ అధ్యాయంలో ముఖ్యముగా పది విషయాలు మనకి కనబడుతూ ఉంటాయి. ఈ పది విషయాలు ఒక్కొక్కటిగా నేను పాయింట్ వైజ్గా దేవుని వాక్యాన్ని తెలియపరుస్తాను. జాగ్రత్తగా ఆలకించండి. దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ఆలకించమని మీ అందరికీ మనవి చేస్తున్నాను. చూడండి, మొట్టమొదటిగా ఆదికాండం రెండవ అధ్యాయం మూడవ వచనంలో దేవుడు ఏం చేశాడంటే, కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. దేవుడు ఆరు దినాలు కూడా సృష్టి యావత్తు కూడా చేశాడు. ఏడవ దినాన ఆయన విశ్రాంతి తీసుకొని ఆ ఏడవ దినాన్ని పరిశుద్ధపరిచాడంట. జాగ్రత్తగా ఆలకిస్తే ఆది కాండంలో రెండవ అధ్యాయంలో ఏడవ రోజు దేవుడు విశ్రాంతి తీసుకున్నట్లుగా పరిశుద్ధపరిచినట్లుగా కనబడుతుంది. అనగా ఏడవ దినము పరిశుద్ధమైంది. పాత నిబంధన కాలం కాబట్టి ఆ కాలంలో ఏడవ రోజు అనగా శనివారాన్ని విశ్రాంతి దినంగా పాటించేవాళ్ళు. విశ్రాంతి దినాన అందరూ కూడా ఏ పని చేయకుండా దేవుణ్ణి ఆరాధించేటువంటి పనిలోనే వాళ్ళు ఉండేవాళ్ళు. ఈ రోజునైతే యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన చనిపోయి తిరిగి లేచినటువంటి దినం ఆదివారం కాబట్టి ఆదివారమున ఆరాధన అనేది ప్రారంభమైంది. ఆదివారమున యేసుక్రీస్తు వారు తిరిగి లేచినట్టు దినం కాబట్టి పునరుత్థాన ఆరాధన, క్రొత్త నిబంధన సంఘస్థులందరూ కూడా యేసయ్య రక్తంలో కడగబడిన వారందరూ కూడా పునరుత్థాన ఆరాధన చేయటం అనేది మనందరికీ ఎంతో ఆశీర్వాదకరం. ఏడో దినాన్ని పరిశుద్ధపరిచినట్లుగా పునరుత్థాన దినాన్న దేవుణ్ణి మనం ఆరాధించాలి, ఆరాధించబద్ధులమై కూడా ఉండాలని గుర్తు చేసుకోండి. రెండో మాట ఆదికాండం రెండవ అధ్యాయంలో ఐదో వచనంలో ఇక్కడ కనబడతా ఉంటుంది. ఈ అధ్యాయంలో రెండో విషయం మనకి ఏం కనబడుతుందంటే ఐదవ వచనం, అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద ఉండలేదు, పొలమందలి ఏ చెట్టు మొలవలేదు. చూసారా, దేవుడు సృష్టి యావత్తును కూడా ఆయన చేస్తా ఉన్నాడు. పొలమందలి ఏ చెట్టు మొలవలేదంట, పొలమందలి ఏ పొద కూడా దేవుడు మొలిపించలేదంట. కారణం ఏమిటయ్యా అంటే ఈరోజు ఈ వాక్యాన్ని బట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఆలకించాలి. అది ఏమిటయ్యా అంటే, దేవుని సహాయం లేకుండా ఏ పని జరగదు. దేవుడు ఏ పని చేయాలన్నా దేవుడు చేయవలసిందే. ఒక చెట్టు మొలిపించాలన్నా, ఒక పొద రావాలి అన్నా, ఫలము రావాలి అన్నా, ఫలితం రావాలి అన్నా అది దేవుని యొక్క సహాయం వల్లనే అవుతుందని మీరందరూ కూడా తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. చూడండి, మూడవ మాట రెండవ అధ్యాయం ఏడవ వచనంలో కనబడుతుంది. ఆదికాండం రెండవ అధ్యాయాన్ని ఈరోజు మనం ధ్యానం చేస్తున్నాం. ఈ రెండవ అధ్యాయంలో మూడవ విషయం కనబడుతుంది. ఏమిటంటే, నేల మంటితో నరుని నిర్మించడం కనబడుతుంది. ఏడవ వచనం నేను చదువుతున్నాను, చాలా జాగ్రత్త. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. మూడవ విషయం ఏమిటంటే, ఆదికాండం రెండవ అధ్యాయములో నరుణ్ణి దేవుడు నిర్మిస్తున్నాడు, తయారు చేస్తున్నాడు. చూడండి, సృష్టి యావత్తును కూడా భూమి కలుగునుగాక, ఆకాశం కలుగునుగాక, చీకటి తొలగిపోయి వెలుగు కలుగునుగాక ఈ అని దేవుడు పలుకుతూ వచ్చాడు. కానీ మనిషి విషయంలో మాత్రం దేవుడు మాట్లాడకుండా తన స్వహస్తాలతో ఆ నరుణ్ణి నిర్మిస్తున్నాడు. నిర్మించడం మాత్రమే కాదు కానీ ఆ నరుని నాసికా రంధ్రంలో జీవవాయువును ఊదాడంట. అంటే నరుని నాసికా రంధ్రంలో దేవుడంట ఫు అని గాలి ఊదాడంట. అంటే దేవునిలో ఉన్నటువంటి జీవాన్ని నరునిలోనికి పంపించాడు. హల్లెలూయా. చాలా జాగ్రత్త వింటే, మరి నరునిలో జీవం లేదా, నరునిలో ఆత్మ లేదా అంటే లేదండి. దేవుడు కనుక మనకు అనుగ్రహించకపోతే మనం ఒక బొమ్మ లాంటి వాళ్ళమే, మనం ఖాళీ పాత్ర లాంటి వాళ్ళమే. ఈ మనము ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీవు కూడా ఒక ఖాళీ పాత్రగా ఈ దినాన ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. చాలా జాగ్రత్త వింటే, నరుని నాసికా రంధ్రములో దేవుడు అంట జీవవాయువును ఊదేనప్పుడు నరుడు జీవాత్మ అయ్యాడంట. అంటే మనలో ఏముంది? దేవుడిచ్చినటువంటి జీవం ఉంది, దేవుడిచ్చినటువంటి ఆత్మ కూడా మనలో ఉన్నాయి. హల్లెలూయా. చాలా జాగ్రత్త వింటే ప్రియ సహోదరి, అంటే ఇప్పుడు ఈ చేతులు కావచ్చు, కాళ్ళు కావచ్చు, ప్రతి అవయవంలో కూడా దేవుని యొక్క ఆత్మ నివసిస్తున్నాడని మనం అర్థం చేసుకోవాలి. చాలా మంది అనుకుంటారు, ఏమనుకుంటారంటే ఆ పుట్టాము, బ్రతికాము, చనిపోయే ఒక రోజు వెళ్ళిపోతాం, చనిపోతే రేపటికి, ఇవాళ చనిపోతే రేపటికి రెండో రోజు అని చెప్పి ఎంతో తేలికగా మాట్లాడుతూ ఉంటది లోకం. అట్లా కాదు, దేవుడే మనకి ఆత్మను ఇచ్చాడు. ఈ ఆత్మ కనుక లేకపోతే మనం బ్రతకలేము, జీవము కనుక లేకపోతే మనం బ్రతకలేము, దేవుని సహాయం పోతే మనం బ్రతకలేము. చాలా జాగ్రత్తగా ఉంటే మనలో దేవుడు ఇచ్చినటువంటి ఊపిరి ఉందంట. ఆ ఊపిరి కోసం చాలా మంది హాస్పిటల్కి వెళ్ళి ఒక్కసారి గమనించండి, ఆక్సిజన్ పెడతా ఉంటారు.
కొంతమందిని అయితే పిల్లల్ని సూర్యరశ్మి, సూర్యకాంతి పడాలని చెప్పి బాక్సుల్లో పెడతా ఉంటారు పుట్టినటువంటి పిల్లల్ని. మరి ఇవన్నీ కూడా చాలా డబ్బులు ఖర్చు పెట్టి మానవుడు కొనుక్కుంటున్నాడు. కానీ చాలా జాగ్రత్తగా వినండి, కానీ దేవుడు ఇవన్నిటినీ కూడా ఉచితముగా అనుగ్రహించాడంట. దేవునికి స్తోత్రం. అంటే వాయువు లేనిదే, దేవుని ఆత్మ లేనిదే మనిషి బ్రతకలేడని మనం అర్థం చేసుకోవాలి. చూడండి, ఆదికాండం సృష్టి ప్రారంభంలోనే దేవుడు ఎన్ని కార్యాలు మనుషుని కోసం ఆయన సిద్ధపరుస్తూ వచ్చాడు. దేవుని సహాయం లేకపోతే నువ్వు నేను ఏం చేయలేము. ఈరోజు మనుషుల సహాయం కోసము, మనుషులు ఇచ్చేటువంటి ధనము కోసం ఒకవేళ ఎదురు చూస్తూ ఉండి మరి విసిగి వేసారిపోయినటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే నీకు శుభవార్త. ఆనాడే అబ్రహాము ఆదాములో ఆదాములో దేవుడు అతని నాసికా రంధ్రంలో జీవ వాయువును ఊది అయ్యాడంట, జీవాత్మ అయ్యాడంట. అప్పుడు ఆదాము బ్రతికాడంట. అప్పటిదాకా ఉలుకు పలుకు లేదు, ఒక చనిపోయినటువంటి శవంలాగే ఉన్నాడు. నిజమే, దేవుని సహాయం కనుక లేకపోతే ప్రతి ఒక్కరూ కూడా చనిపోయినటువంటి శవాల్లాగా మారిపోతారని అర్థం చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లప్పుడూ ఆయన మనతో ఉన్నాడు. ఆయన ఊపిరి మనలో ఉంది, ఆయన ఆత్మ మనలో ఉంది, ఆయన ఆలోచన చెప్తాడు, ఆయన నడిపిస్తాడు. ఆయన ప్రతి కార్యాన్ని మనం ఆయనను అడిగినప్పుడు, వెతకినప్పుడు, ఆయన మీద విశ్వాసం ఉంచినప్పుడు ఆయన ప్రతి కార్యాన్ని తన ప్రజల కోసం చేయటానికి సిద్ధంగా ఉన్నాడనే విషయాన్ని ఈరోజు మీరు అర్థం చేసుకోవాలి. చూడండి, నాలుగో మాటను చూద్దాం. ఆదికాండం రెండవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. ఈ అధ్యాయంలో ముఖ్యముగా ఏదేను తోటను దేవుడు చేయటం అనేది కనబడతా ఉంది. ఏదేను తోటను దేవుడు చేశాడు. ఈ అధ్యాయంలో నాలుగో మాట ఏదేను తోట. ఎవరి కోసం చేశాడండి ఏదేను తోట అంటే దేవుడు ఆదాము అవ్వల కోసమే చేశాడు. అంటే మనుషుల కోసం దేవుడు సృష్టి యావత్తును కూడా చేస్తున్నప్పుడు మరి ఆయన రక్తములో కడగబడినటువంటి నీ కోసము యేసయ్య ఎంతటి కార్యమైనా చేయటానికి సిద్ధంగా ఉంటాడని ఈ మాటను బట్టి నువ్వు అర్థం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. చూడండి, ఆదికాండం రెండవ అధ్యాయంలో ఐదో మాటను చూద్దాం. ఐదవ మాట ఏమిటంటే పది, పదకొండు, పన్నెండు వచనాలలో కనబడుతుంది. ఏం కనబడుతుందంటే దేవుడంట ఆ తోటను తడపటానికి ఒక నదిని ఆయన పుట్టించాడంట. చూడండి వాక్యములో పదవ వచనం, మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుంచి చీలిపోయి నాలుగు శాఖలాయెను. చూసారా, దేవుడు మనిషి కోసమే ప్రపంచాన్ని సృష్టించాడు. మనిషి కోసమే సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, భూమిని, ఆకాశమును, జలచరాలను, పశువుల్ని, పక్షుల్ని, నేలను పాకేటువంటి పురుగుల్ని, పాముల్ని, సమస్తాన్ని కూడా దేవుడు మనిషి కోసమే సృష్టించాడని నువ్వు తెలుసుకో. సృష్టినే మన కోసం దేవుడు చేసినప్పుడు మరి ఆయన రక్తంలో కడగబడిన నీ కోసం ఒక చిన్న కార్యం, ఒక అద్భుతం యేసయ్య చేయలేడని నువ్వు అనుకుంటున్నావా? తప్పక ఆయన చేస్తాడని మీరు నమ్మండి. ఏదేను తోటలో అంట ఒక నది ప్రవహిస్తుందంట. ఐదో మాట, ఆ నది నాలుగు శాఖలైందంట. అంటే నాలుగు నదులుగా ఆ ఏదేను తోటలో పుట్టినటువంటి నది నాలుగు నదులుగా అది ఆ, విభజించబడింది. చూడండి, మొట్టమొదటి నది పేరు పీషోను, రెండవది గీషోను గీహోను, మూడవది హిద్దీకేలు, నాలుగవది యూఫ్రటీసు నది. అంటే ఈ నదులు దేవుడు ఎందుకు ఇట్లా చేశాడు, ఎందుకు ఇలాగ ప్రవహించేలాగా చేస్తున్నాడు? ఆ నది ప్రవహించకుండా అక్కడే ఉండిపోవచ్చు కదా అంటే ప్రపంచమంతటికి కూడా ఆ నది ప్రవహించాల. దేవునికి స్తోత్రం. చాలా జాగ్రత్త వింటే దేవుడు నిన్ను గురించి ఎంతో ఆలోచన కలిగి ఉన్నాడు, మనిషి గురించి ఎంతో ఆలోచన కలిగి ఉన్నాడు. ఈ రోజున నీ గురించి నీ వారే ఆలోచించడం లేదు. ఎంతవరకు వారి స్వార్థం వాళ్ళే చూసుకుంటా ఉంటున్నారా? అలాంటి పరిస్థితే, అలాంటి జీవితమే నువ్వు వెళ్ళబుచ్చుతున్నట్లయితే, ఇదిగో మనిషి కోసం దేవుడు సృష్టిని చేశాడు, మనిషి కోసం ఏదైనా తోటం చేశాడు, మనిషి కోసం నదులను చేశాడు. ఇవన్నిటి వలన ఆ మనిషి వాటన్నిటిని ఏలాలి, ఏలుబడి చేయాలి, చక్కగా బ్రతకాలి అనేటువంటి ఉద్దేశం అండి. దేవునికి స్తోత్రం. దేవుడు ఎంత బాధ్యతగా ఉన్నాడో తాను చేసినటువంటి ఆదాము అవ్వల గురించి. నిజమే, ఈరోజు ఆదాము అవ్వల గురించి ఆనాడు దేవుడు ఎంతో బాధ్యతగా ఉంటే, ఈ రోజును కూడా నీ దేవుడు నిన్ను దీవించాలని, నీకు క్షేమాన్ని అనుగ్రహించాలని అదే బాధ్యతగా వ్యవహరించడానికి ఉన్నాడండి. నువ్వు ఆయన తట్టు చూడు, ఆయన వైపు చూడు, ఖచ్చితంగా నీ కార్యము యెహోవా సఫలపరచునుగాక. చూడండి, ఐదో మాట చూద్దాం. ఐదో మాట ఆదికాండం రెండవ అధ్యాయంలో పదహారు పదిహేడు వచనాలలో కనబడుతుంది. ఏమిటంటే నేను చదువుతున్నాను. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్షమును నీవు వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చు, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని వారికి ఆజ్ఞాపించును. ఆరో మాట ఏం కనబడుతుందంటే ఈ అధ్యాయంలో దేవుడు మనిషికి ఇచ్చినటువంటి ఆజ్ఞ కనబడుతుంది. దేవుని ఆజ్ఞ ప్రకారంగా నువ్వు బ్రతికితే నువ్వు దీవించబడతావు. దేవుని ఆజ్ఞను మీరి కనుక బ్రతికితే చచ్చిపోతాం. ఆ ఆజ్ఞ ఏమిటంటే, ఆదికాండం రెండవ అధ్యాయంలో దేవుడు ఇచ్చిన మొట్టమొదటి ఆజ్ఞ ఏమిటంటే, మంచి చెడులను తెలిపేటువంటి ఆ చెట్టు పళ్ళు తినొద్దు. ఇక ఏదెను వనంలో ఎన్నో చెట్లు ఉన్నాయి కదా, ఎన్నో వృక్షాలు ఉన్నాయి, ఎన్నో చెట్లు ఉన్నాయి, వాటి పళ్ళు తినండి, ఈ ఒక్క చెట్టు పళ్ళు మాత్రం తినొద్దు అని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడు. దేవుడు ఏదైనా తినొద్దు అంటే అది మన మంచి కోసం అండి. ఈరోజు దేవుని వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఏ పనైనా చెయ్యొద్దు అని నీ మనస్సాక్షి గద్దిస్తూ ఉందా? పరిశుద్ధ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడా? దేవుని వాక్యము నీకు హెచ్చరిక చేస్తూ ఉందా? ఈ సమయంలో ఆ పని చేయొద్దు. దేవుడు చెయ్యొద్దు అన్న పని చేయొద్దు. దేవుడు ఈ పని చెయ్యి అంటే ఆ పని ఎంత కష్టతరమైనదైనప్పటికీ దేవుని సహాయం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఆ పనిలో నిశ్చయంగా నీవు దీవించబడతావు. కాబట్టి ఆరో మాట ఈ అధ్యాయంలో కనబడుతుంది. దేవుడు కూడా ఈ ఆ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు మనుషులు. చూడండి, ఏడో మాటను చూద్దాం. ఇదే అధ్యాయంలో రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో కనబడుతుంది. ఏడో మాట, ఏడో విషయం ఏమిటంటే, మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు. ఏమనుకుంటున్నాడండి? నరుడంట ఒంటరిగా ఉన్నాడట. ఆదాము ఒక్కడే ఉన్నాడు. దేవుడు చేసినప్పుడు ఆదాము ఒక్కడే చేశాడు ఫస్ట్. ఒంటరిగా ఉన్నాడంట. ప్రతిరోజు దేవుడు వస్తున్నాడు, దేవుడు చక్కగా ముచ్చటిస్తున్నాడు. ఆదామును దేవుడు చక్కగా ముచ్చటిస్తున్నారు, సహవాసం చేస్తున్నారు. దేవుడు వెళ్ళిపోతున్నాడు. ఆదాముకి మరి ఎవరు కూడా తోడు లేరు, ఒంటరిగా ఉన్నాడు. ఒంటరిగా ఉంటే ఏం జరుగుతుంది? ఒంటరిగా ఉంటే దారి తప్పిపోవచ్చు, పాపంలో పడవచ్చు, జారిపోవచ్చు, ఏ పరిస్థితులైనా జరగచ్చు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని ఈ వాక్యంలో మనకి అర్థమవుతుంది. మంచిది కాదని దేవుడు ఏం చేస్తున్నాడంటే తనకి ఏదైనా సహాయం, తోడు ఏర్పాటు చేద్దామని దేవుడు అనుకోవటం కూడా ఈ వాక్యంలో, ఈ అధ్యాయంలో మనం చూడవచ్చు. చూడండి, ఎనిమిదవ వచనం, ఎనిమిదవ మాట, ఎనిమిదవ మాట ఈ అధ్యాయంలో ఎనిమిదవ మాట ఏమిటంటే, ఆదాము ప్రతి దానికి పేర్లు పెట్టాడు. ఈ రోజున నీ పేరు, నా పేరు ఆమోసు, లేకపోతే నీ పేరు ఆ పండు కానీ, పౌలు కానీ, లేకపోతే ఎస్తేరు కానీ, లేకపోతే శోభ కానీ, లేకపోతే మరొక పేరు ఏదైనా నిన్ను ఎవరైనా పిలుస్తున్నారు అంటే అలాగే పేర్లు పెట్టాలి అనే ఆలోచన ఎవరికి వచ్చిందో తెలుసా? మొట్టమొదటిగా దేవుడికి వచ్చిందండి. ఆ పేర్లు పెట్టేది కూడా దేవుడు పెట్టలేదు. ఎక్కడికి తీసుకొచ్చాడు తెలుసా దేవుడు? ఈ సృష్టిలో ఉన్న ప్రతి జంతువును, ప్రతి దానిని కూడా మొట్టమొదటి మనిషి అయినటువంటి ఆదాము దగ్గరికి దేవుడు తెచ్చాడు. దేవునికి స్తోత్రం. అంటే నువ్వు చెప్పిందే శాసనంలాగా ఉండాలి, నువ్వు పెట్టిందే పేరు, నువ్వు చెప్పిందే శాసనం. అబ్బా, దేవుడు ఎంత ఆధిక్యత ఇచ్చాడండి మనిషికి. నిజమే, దేవుని మాట విను, దేవుని యందు విశ్వాసం ఉంచు, నిజ దేవుడైన యేసుక్రీస్తు వారిని నమ్ముకో. నీవు చెప్పిందే వేదములాగా, నువ్వు చెప్పిందే శాసనంలాగా ప్రతీదీ కూడా నీ కాళ్ళ దగ్గరికి దేవుడు తీసుకొచ్చి నిన్ను అంత గొప్ప చేసే స్థితిని కూడా దేవుడు నీకు అనుగ్రహించగలడు. ఆమేన్. ఎనిమిదవ మాట ఏమిటంటే, ఆదాము పేర్లు పెట్టాడంట. చూడండి ఆ వాక్యాన్ని, పంతొమ్మిదవ వచనం. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించాడంట. ఎంత గొప్ప విషయం అండి. అతని దగ్గరికి భూమి మీద ఉన్నటువంటి సమస్తమును కూడా రప్పించాడంట. అబ్బా, ఆదాము వెళ్ళి వెతుక్కోవటం కాదు, ఆదాము దగ్గరికి అన్నిటినీ దేవుడు తెప్పించాడు, రప్పించాడు. ఈరోజు వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి నీతో పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. నీకు కావలసినటువంటి దానిని యేసయ్య నీ దగ్గరికే తెప్పించబోతున్నాడు. ఆమేన్. నీ దగ్గరికి రప్పించబోతున్నాడు. నీకు ఏది అవసరమో ఆయన నీకు అనుగ్రహించబోతున్నాడు, సిద్ధపరచబోతున్నాడు. నమ్ము. చూడండి తొమ్మిదవ మాట, ఈ ఆదికాండం రెండవ అధ్యాయంలో తొమ్మిదవ మాట చూద్దాం. తొమ్మిదవ మాట ఏమిటంటే రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనకు కనబడుతుంది. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగచేసి అతడు నిద్రించినప్పుడు అతని పక్కటెముకలలో ఒకదాన్ని తీసుకొని ఆ చోటును మాంసంతో పూడ్చివేశాడు. దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆదాముకు గాఢ నిద్ర కలగజేసి అతని పక్కటెముకను తీశాడు. తీసి మరి పక్కటెముకను తీసేస్తే ఆ చోటు ఖాళీగా ఉంటుంది కదా, ఆ చోటులో ఖాళీ ఉండకుండా మాంసంతో పూడ్చాడు. ఈ వాక్యాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందో తెలుసా? దేవుడు ఆదాముకు మొట్టమొదటిగా ఆపరేషన్ చేస్తున్నాడు. మొట్టమొదటి వైద్యుడు, పరమ వైద్యుడు దేవుడే. డాక్టర్లు కూడా ఈ రోజున చాలా మంది అంటారు, కొన్ని ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఇక దేవుడు దయండి, మా చేతిలో ఏమీ లేదు, కొన్ని గంటలు గడిస్తే గానీ మేమేం చెప్పలేం, దేవుడు దయ, మీ దేవునికి మీరు ప్రార్థన చేసుకోండి, మనవి చేసుకోండి అని అడుగుతూ ఉంటారు, అలా చెప్తా ఉంటారు. అంటే చూడండి, మొట్టమొదటి వైద్యుడు దేవుడే. దేవుడు తన కుమారుని కోసం, తనను నమ్మినటువంటి బిడ్డల కోసం ఆయన పరమ వైద్యుడిగా కూడా ఉండబోతున్నాడు. ఆమేన్. ఈ రోజున వాక్యం ఆలకిస్తున్న సహోదరి సహోదరుడా, దేవుడే నీకు డాక్టర్గా ఉండబోతున్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఒకవేళ ఈరోజు వ్యాధులతో బాధపడుతున్నావా, రోగంతో బాధపడుతున్నావా, డాక్టర్ల చేత చేయి విడవబడినటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నట్లయితే ఈ వాక్యము నీతో మాట్లాడుతుంది. వాక్యమై ఉన్నటువంటి దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఆనాడు ఆదాముకు గాఢ నిద్ర కలగజేసి పక్కటెముకను ఒక దాన్ని తీసి మాంసంతో పూడ్చాడంటే ఆపరేషన్ చేయకుండా ఎలా వస్తుంది? కొయ్యకుండా ఎలా వస్తుంది? అర్థమవుతుంది. గాఢ నిద్ర మత్తు కలగజేశాడు. ఇవాళ రోజున ఆపరేషన్ చేయాలంటే డాక్టర్లు మత్తు ఇస్తారు. మొట్టమొదటగా ఆ మత్తు మందు వాడినటువంటి వారు ఎవరో తెలుసా? దేవుడే.
నువ్వు నేను ఆరాధిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారే సర్వశక్తి గల దేవుడని నువ్వు తెలుసుకో. ఆయన నీకు నిశ్చయముగా గొప్ప వైద్యుడిగా ఉంటాడంట. నీ అనారోగ్యమును, నీ కలుగుతున్నటువంటి ప్రతి వ్యాధిని, రోగమును కూడా ఆయన స్వస్థపరిచే యెహోవా రాఫా అని ఈరోజు నీవు అర్థం చేసుకో. దేవునికి స్తోత్రం. చూడండి, పదో మాటను చదువుకుని దేవుని వాక్యం ముగించుకుందాం. పదో మాట రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో కనబడుతుంది. ఏమిటంటే, వారిరువురు కూడా అప్పుడు ఆదాము అతని భార్య వారి ఇద్దరు దిగంబరులుగా ఉండిరి, అయితే వారు సిగ్గు ఎరుగక ఉండిరి. పదవ వచనం, పదవ మాట ఇరవై ఐదవ వచనంలో మనం చూడొచ్చు. దేవుడు గాఢ నిద్ర కలగజేసి ఒక పక్కటెముకను తీశాడండి. ఆ పక్కటెముకను దేవుడు ఏం చేశాడంటే నారిగా అంటే స్త్రీగా నిర్మించి ఆదాము దగ్గరికి తీసుకొచ్చాడండి. తీసుకొస్తే నా ఎముకల్లో ఒక ఎముక, నా మాంసంలో మాంసం, ఇది నరుల్లోంచి తీయబడింది కాబట్టి నారి అనబడుతుంది అన్నాడు. దేవుడు ఆదాము అవ్వను ఆశీర్వదించాడు. ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడే ఏం చేశాడంటే ఆదాముకు ఒక తోడుని ఏర్పాటు చేశాడు. అంటే వివాహం చేశాడు. మొట్టమొదటి కుటుంబాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ కుటుంబం ఎలా ఉందంటే దైవత్వంలో ఉంది, దేవుని యొక్క మహిమతో కప్పబడి ఉంది. వాళ్ళకంట సిగ్గు ఎరుగకున్నారంట. దేవుని యొక్క మహిమలో ఉన్నారు, దేవుని యొక్క ఆశీర్వాదంలో ఉన్నారు, దేవుని యొక్క ప్రసన్నత వారికి ఉంది, సమాధానం ఉంది, నెమ్మదితో వారు బ్రతుకుతున్నారు. ఈ ఆది కాండం రెండవ అధ్యాయంలో ముఖ్యంగా పది విషయాలను మనం చూడొచ్చు అన్నమాట. ఈ పది విషయాల ద్వారా ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అందరూ కూడా వాక్యం చదవండి. వాక్యమును చదవటం వదిలేయటం కాదు, కానీ వాక్యమును అర్థం చేసుకొని వాక్యానుసారంగా బ్రతకటానికి సిద్ధపడమని పరిశుద్ధాత్మ ద్వారా ఈ మాటలు నేను మీకు తెలియపరుస్తున్నాను. ఈ పది విషయాలు దేవా, పది విషయాలు కూడా ప్రియ సహోదరి సహోదరులారా మనందరికీ దీవెనకరంగా ఉంటాయని నేను నమ్ముతున్నాను. చదవండి దేవుని వాక్యాన్ని, అందరూ కూడా ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధాత్ముడా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని చూశారో, ఆలకించారో వారందరికీ కృప కలుగును గాక. ప్రభువా, ఆదికాండం రెండవ అధ్యాయమును ఈ దినాన మేము ధ్యానం చేశాం. ఆదికాండం రెండవ అధ్యాయంలో మొట్టమొదటిగా ఏడవ దినాన మీరు సమస్త సృష్టిని చేసి ఏడవ దినాన విశ్రమించారని, పరిశుద్ధపరిచారని మేము తెలుసుకున్నాం. అది మాత్రమే కాకుండా ఆదామును అయ్యా ఇదిగో తండ్రి వాని నాసికారంధ్రంలో జీవవాయువు ఉంచావని మేము తెలుసుకున్నాం. అలాగే భూమి అంతకుముందు ఏ పొద గాని ఏ చెట్టు కూడా దేవుడని యెహోవా మొలిపించలేదని చెప్పి కూడా తెలుసుకున్నాం. నిజమే తండ్రి, నీవు కార్యము చేయకపోతే ఏ ఏ ఒక్కరి వల్ల కాదు.
నీకు అసాధ్యమైనది ఏమున్నది నాయన? నీవే సిద్ధపరిచేవాడివి. నరుని కోసం ఏదేను తోటను సిద్ధపరిచావు, నరుని కోసం నాలుగు నదులను సిద్ధపరిచావు అయ్యా. ఇదిగో తండ్రి, అలాగే నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని కూడా మా మంచి గురించి ఆలోచన చేశావు. అది మాత్రమే కాకుండా తండ్రి, మీరు ఆజ్ఞలు ఇచ్చారు. ఇలా బ్రతకండి అని ఆజ్ఞాపించావు నాయన, ఇలా చెయ్యొద్దు అని ఆజ్ఞాపించావు. అలాగే ప్రభువా, నీవు పరమ వైద్యుడిగా ఉండి ఆదాముకు గాఢ నిద్ర కలగజేశావు. అతని పక్కటెముకలో ఒక ఎముకను తీసి స్త్రీనిగా నిర్మించి అతనికి సాటి అయిన సహకారిని కూడా సిద్ధపరిచావు. వారిద్దరూ అంట దేవుని యొక్క మహిమలో ఉన్నారు, దిగంబరులుగా ఉన్నారంట, సిగ్గు ఎరుగకున్నారంట. వారిపైన దేవుని యొక్క మహిమ కప్పబడి ఉందని కూడా మేము చూస్తున్నాం. ఈరోజు దేవుని వాక్యాన్ని ఆలకిస్తున్న వారిపైన మీ ఆశీర్వాదం ఉండును గాక. ప్రభువా, నీ మహిమ వారిపైన ప్రకాశించును గాక. ఈ రోజు వాక్యం వింటున్నటువంటి వారిలో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నట్లయితే ప్రభువా, మీ గాయపడిన హస్తము వారిపైన చాపండి నాయన. మీరే పరమ వైద్యుడిగా ఉండి వారి కలుగుతున్న ప్రతి అనారోగ్యమును, ప్రతి వ్యాధిని, బాధను, రోగములను యేసు నామములో గొప్ప విడుదల అనుగ్రహించయ్యా. స్వస్థతతో నింపు నాయన, క్షేమము కలగచేయండి, మేలులతో తృప్తిపరచండి తృప్తిపరచు నాయన. అయ్యా, వారు ఏ కార్యాల కోసం ఈ దినాన్ని ఎదురు చూస్తూ ఉన్నారు, ఆ కార్యములన్నీ యేసు నామములో మీరు జరిగించుదురుగాక. మీకే మహిమ చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతిరోజు కూడా తండ్రి ఒక్కొక్క అధ్యాయంలో ఉన్నటువంటి వాక్య భాగాలను మేము నేర్చుకుంటూ ఉండగా పరిశుద్ధాత్ముడా ఈ ఛానల్లో చూస్తున్న వారందరినీ దీవించండి, రక్షించమని ప్రార్థన చేస్తూ, రక్షణ కార్యములు జరిగించమని ప్రార్థన చేస్తూ, యూట్యూబ్ పరిచర్య అంతటిని ఆశీర్వాదకరంగా జరిగించమని ప్రార్థన చేస్తూ, మీరే మాత్రమే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుని వాక్యాన్ని ఆలకించినటువంటి మీ అందరికీ శుభము కలుగునుగాక, సమాధానం కలుగునుగాక. Vidudala Tv అనేటువంటి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వాక్యాన్ని మీరు విన్న తర్వాత మీకు తెలిసిన వారికి కూడా దీన్ని షేర్ చేయండి. దేవుని యొక్క వాక్యము నిశ్చయముగా మిమ్మల్ని బ్రతికిస్తుంది, బలపరుస్తుంది, దీవిస్తుంది. నమ్మండి. అందరూ కూడా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రైజ్.